beans కూర ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కుక్కర్లో వండుకుంటే ఇంకా బాగుంటుంది. ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కదండి, చాలా మంచిది ఆరోగ్యానికి. వారంలో ఒకసారైనా వండుకోవాలి. చపాతీ, రోటీ, రైస్ దేనిలో కన్నా చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. beans కూర చేసుకుందామండి. కావాల్సిన పదార్థాలు చూద్దాం. పావు కేజీ బీన్స్ అండి ఇవి. ఇలా ముక్కలుగా చేసుకుని శుభ్రంగా కడుక్కొని ఉంచుకోవాలి. 2 ఉల్లిపాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. 3 పచ్చిమిర్చి, ఒక పెద్ద టమాటాని ఇలా ముక్కలుగా చేసుకోవాలండి. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు
beans కూర కుక్కర్ గిన్నెలో చేసుకుందామండి. కుక్కర్ గిన్నెలో వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. హీట్ అయింది కదండి, ఇందులో ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. 3 స్పూన్స్ ఆయిల్ అయితే సరిపోతుందండి. ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవచ్చు.
ఇప్పుడే పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. ఇవి మరీ బాగా ఎక్కువగా మగ్గనవసరం లేదండి, కొంచెం మగ్గితే సరిపోతుంది. ఒక రెమ్మ కరివేపాకు వేసుకుందాం. ఉల్లిపాయలు ఇలా మగ్గినాయి కదండి, ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు వేసుకోవచ్చు. ఇప్పుడు బీన్స్ కూడా వేసేసుకుందాం. టమాటా ముక్కలు, బీన్స్ ఇవన్నీ ఒకసారి మగ్గిపోతాయండి. కొంచెం రాళ్ళు వేసుకున్నామండి ఇందులో. ఉప్పు వేయడం వల్ల తొందరగా మగ్గుతుంది. ఇప్పుడే పసుపు వేసుకోవచ్చు. హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం. ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టుకుని 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుందామండి. కుక్కర్ మీద మూత బెల్ట్ తీసేసి లోపల మూత పెట్టుకుందామండి. తొందరగా మగ్గుతుంది. ఇప్పుడు మూత తీసుకుందామండి కుక్కర్ మూత. ఆయిల్లో ఇలా మగ్గడం వల్ల కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. కర్రీస్ అన్నీ ఆల్మోస్ట్ ఒకేలా వండుతాం, కానీ అది వండే విధానంలో ఉంటుందండి. మగ్గితేనే బాగుంటుందండి ఆ టేస్ట్ అయితే, ఏ కూరగాయ అయినా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇప్పుడు ఒక స్పూన్ వేసుకుందామండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఫస్ట్ వేసేయకూడదండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఫస్టే వేసేస్తే అడుగంటిపోయి బాగా మాడిపోతుందండి. ఈ బీన్స్ అవి మగ్గాక వేసుకుందాం. వేసుకున్నప్పుడు మగ్గించుకోవాలండి. ఒకసారి ఒకసారి ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి కారం అవి వేసుకుందాం. హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం. హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి.
మొత్తం ఒకసారి ఇప్పుడు కలుపుకుందాం. కారం ఒక స్పూన్ వేసుకుందామండి. కారం మీకు టేస్ట్ సరిపడగా మీరు కారం తినేదాన్ని బట్టి వేసుకోండి. పచ్చిమిర్చి అవి వేసాను కదా, ఘాటుని బట్టి వేసుకోండి. ఈ మసాలాలన్నీ మొత్తం బీన్స్ బాగా పట్టేటట్లు బాగా కలుపుకుందామండి. మసాలా ఎలా మగ్గితే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి నీళ్ళు వేసుకుందామండి. చిన్న గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఈ సైజు గ్లాస్ వాటర్ వేస్తున్నానండి నేను. మరీ ఎక్కువ నీళ్ళు వేసేసుకున్న నీళ్ళతో మగ్గితే టేస్ట్ ఉండదండి. ఇప్పుడు విజిల్ పెట్టుకుని మూత పెట్టుకుందాం. కుక్కర్ మూత 2 విజిల్స్ అయితే సరిపోతుందండి. లోపల బెల్ట్ తీసి మగ్గించుకున్నాం కదండి. ఇప్పుడు బెల్ట్ పెట్టుకుందామండి. కుక్కర్ విజిల్ పెట్టుకుందాం. విజిల్ పెట్టుకుని 2 విజిల్స్ వస్తే సరిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి మంట. ప్రెషర్ పోయాక తీయాలండి విజిల్. విజిల్ తీసుకుందాం. కొంచెం నీళ్ళ ఉంది కదండి, 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో స్టవ్ మీద పెట్టుకుని దగ్గర పడేంత వరకు ఉడికించుకుందాం. 2-3 నిమిషాలు వాటర్ అంతా అయిపోయిందండి కూర, beans కూర. ఇలా ఆయిల్ సెపరేట్ అవ్వాక కట్టేసుకోవడమేనండి. లాస్ట్లో కొత్తిమీర చల్లుకోండి. మేమైతే కొత్తిమీర లేక వేయలేదు. కొత్తిమీర వేసి ఫైనల్గా దించేసుకోవడమే. చాలా టేస్ట్గా ఉంటుందండి.
మీకు మా beans కూర నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.